తెలంగాణలో మరో ముప్పై ఐదు వేల ఉద్యోగాల భర్తీ. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. నిరుద్యోగ సమస్యను శాశ్వతంగా పరిష్కరించేందుకు కృషి చేస్తున్నామని తెలంగాణ ముఖ్యమంత్రి అయితే అన్నారు. ప్రభుత్వం ఏర్పాటైన తొంభై రోజులనే ముప్పై వేల మందికి ఉద్యోగ ఇక్కడ నియామక పత్రాలు అందజేశామన్నారు. మరో ముప్పై ఐదు వేల ఉద్యోగాల త్వరలో భర్తీ చేయబోతున్నామని చెప్పారు. యూపీఎస్సీ ప్రిలిమినరీ పరీక్షలో ఉత్తీర్ణులై మెయిన్స్ కోసం సన్నద్ధమవుతున్న తెలంగాణ అభ్యర్థులకు రాజీవ్ గాంధీ సివిల్ సివిల్స్ అభయహస్తం పేరిట ఒక లక్ష ఆర్థిక సాయం ఒక లక్ష ఆర్థిక సాయం చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ మేరకు హైదరాబాద్లో నిర్వహించిన కార్యక్రమంలో లబ్ధిదారులకు రేవంత్ రెడ్డి చెక్కులు అందజేశారు. ప్రిలిమ్స్లో ఉత్తీర్ణత సాధించి నూట ముప్పై ఐదు మంది అభ్యర్థులకు ఒక్కొక్కరికి లక్ష చొప్పున అందజేశారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రం నుంచి అత్యధికంగా సివిల్ సర్వెంట్లు రావాలని ఆశిస్తున్నట్లు చెప్పారు. అయితే మనకు మొత్తంగా చూసుకున్నట్లయితే మెయిన్స్లో ఉత్తీర్ణత సాధించి ఇంటర్వ్యూకి ఎంపికైన వారికి కూడా లక్ష రూపాయల ఆర్థిక సాయం చేస్తామని అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. చదువుకు తగిన నైపుణ్యం లేకపోవడంతో చాలామంది ఉపాధి అవకాశాలు కోల్పోతూ ఉన్నారని, ప్రస్తుత విద్యా సంస్థలో యంగ్ ఇండియా వర్సిటీ ద్వారా రెండు వేల మందికి శిక్షణ ఇస్తున్నామని, వచ్చే ఏడాది ఇరవై వేల మందికి శిక్షణ అయితే ఇస్తామని, అంతేకాకుండా యంగ్ ఇండియా స్పోర్ట్స్ వర్సిటీ ఏర్పాటు కూడా చేస్తున్నామని, రెండు వేల ఇరవై ఎనిమిది ఒలింపిక్స్లో తెలంగాణ అథ్లెట్కు అత్యధికంగా పథకాలు వచ్చేలా కృషి చేస్తున్నామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వంద నియోజకవర్గాల్లో ఇరవై ఐదు నుంచి ముప్పై ఎకరాల్లో యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్ను కూడా ఏర్పాటు చేస్తున్నామని చెప్పడం జరిగింది. అంటే మొత్తంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు డబ్బులకు డబ్బులు అంటే కష్టపడి చదివే వారికి ప్రోత్సాహం కింద డబ్బులు ఇస్తూనే, అదేవిధంగా నిరుద్యోగులకు ప్రత్యేకంగా ముప్పై ఐదు వేల ఉద్యోగాలు తొందరలో మళ్ళీ నోటిఫికేషన్ల ద్వారా భర్తీ చేయబోతుందని చెప్పడం జరిగింది. సో ఇది తెలంగాణలో ఉన్న ప్రజలందరూ కూడా గుడ్ న్యూస్ అనుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.